Hey guys, this is Venky, welcome to vjvenki Vlogs. ఈరోజు అయితే ఒక చిన్న మోటో వ్లాగ్, మోటో వ్లాగ్ కాదు, మనమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. టెంపుల్ పేరు వచ్చేసి నిమిషాంబికా దేవి టెంపుల్ అనమాట. ఇది బోడుప్పల్లో అయితే ఉంటుంది. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఓహో, ఇక్కడ బస్సు స్టక్ అయిపోయింది అప్పుడే స్టార్టింగే. అన్నా
ఆ యూటర్న్ ఉప్పల్కి వెళ్ళిపోవాలి.
ఉప్పల్ నుంచి ఆ ముందుకెళ్ళి తిరగాల.
ఆ ఉప్పల్కి వెళ్ళి అక్కడ తిరగాలి.
ఓ my God, నాలుగుని తొమ్మిది చేసామన్నమాట మనం. We are great.
మీకు ఇందాక చెప్పాను కదా, నిమిషాంబికా దేవి అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్తున్నామని. ఈ దేవాలయం అయితే మనకి బోడుప్పల్లో అయితే ఉంది. ఈ దేవాలయానికి మనమైతే నియర్ బై ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం అనమాట. మేము రాంగ్ రూట్ తీసుకోవడం వల్ల ప్రజెంట్ అయితే ఇప్పుడు నైన్ కిలోమీటర్స్ అయితే వెళ్తున్నాం. ఈ దేవాలయానికి అయితే నేను ఎప్పటి నుంచో అయితే వెళ్ళాలనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు ఏమో మరి. ఈరోజు అయితే నిన్న నైట్ అయితే ఫిక్స్ అయిపోయాను, మార్నింగ్ లేచి ఈ దేవాలయానికి వెళ్ళిన తర్వాత బయటకు వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలని. సో ఎర్లీగా లేచి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాను. ఉప్పల్ చౌరస్తాకి అయితే వచ్చేసాం. ఉప్పల్ చౌరస్తా నుంచి బోడుప్పల్ సైడ్కి అయితే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి.
సౌండ్ వినిపిట్లా రికార్డ్ అవుతుందో లేదో. ధనాధన్ ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కడతారో ఏంటో.
ఈ వీడియో అయితే కంప్లీట్గా అయితే చూడండి. మొత్తం దేవాలయం కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి మంచి విషయాలు అయితే తెలుసుకుంటారు ఈ దేవాలయం గురించి. అంతేకాకుండా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే మీకోసం అయితే తీసుకొస్తున్నాను అనమాట.
ఉప్పల్ నుంచి రాగానే మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. స్ట్రైట్ వచ్చాము, ఎక్కడ మళ్ళా ఆ బ్రిడ్జిని ఫాలో అవుతూ అక్కడి నుంచి అయితే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఈ ఏరియా పేర్లంతా మనకు తెలీదు, చదువుదాం ఎక్కడ రాస్తే. ఇంతకుముందు బోర్డులు మీరు రాసేవాళ్ళు కింద, ఇప్పుడు రాయట్లా. బోడుప్పల్ రోడ్ అనమాట, Uppal bus stand road, Boduppal road. మనకు చౌరస్తా వస్తుంది అనమాట, అంబేద్కర్ చౌరస్తా.
రైట్ ఉంది.
ఈ రైట్ తీసుకోవాలి. రైటా? ఇక్కడ కనపడే రైట్ అయితే మనం తీసుకోవాలి. సజ్జ జావా, మొలకలు, మజ్జిగ, రాగి జావా. వావ్, టెంపుల్ రోడ్డా? ఇక్కడి నుంచి ఆపేశారు.
జరుగుతున్నట్టుంది.
రావు ఇదే అనమాట మనకి మాతా నిమిషాంబికాదేవి ఆలయం.
మొత్తానికైతే మనం దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ దేవాలయంలో కొలువై ఉన్న అమ్మవారి పేరైతే నిమిషాంబికాదేవి అమ్మవారు అనమాట. ఈ అమ్మవారు సోమవంశ క్షత్రియుల కులదేవతగా అయితే ఈ అమ్మవారిని అయితే పూజిస్తారు. చాలా మహిమగల దేవత అన్నమాట ఈ అమ్మవారు. నిమిషాల్లో కోరికలు తీర్చడం వల్ల ఈ అమ్మవారికి నిమిషాంబికాదేవి అని పేరు వచ్చిందని కూడా చెప్తారు.
సో మేమైతే దీపాలు అయితే తీసుకున్నాము. దీపాలు అయితే అమ్మవారికి వెనక సైడ్, దేవాలయం వెనక సైడ్ అయితే వెలిగించుకొని దారిలో టెంకాయ అయితే కొట్టుకొని అమ్మవారి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, శ్రీ సోమవంశ క్షత్రియ కుల కులదేవతగా ఈ అమ్మవారిని అయితే పూజిస్తారన్నమాట. ఇక ఈ దేవాలయం చరిత్రకు వస్తే గనక పూర్వం ముగ్ధముని అని ఒక మహాముని అయితే ఉండేవాడు అనమాట. అతనైతే శివపార్వతులకి తపస్సు చేసి వారి అనుగ్రహం అయితే పొందాడు. అలా అనుగ్రహం పొందిన ఆ మునిని అక్కడి రాజులైతే ఒక మహాయాగాన్ని సంరక్షించడానికి సహాయం కోరగా ఆ మహాముని అందుకు ఒప్పుకొని ఆ మహాయాగాన్ని సంరక్షిస్తుండగా రాక్షసులు వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నారన్నమాట. ఆ విధ్వంసాన్ని భరించలేక ఆ మహాముని తన శిరస్సుని ఖండించుకోబోగా ఆ యాగాగ్నిలో నుంచి అమ్మవారైతే ఉద్భవించారు. అలా నిమిషాల మీద ఉద్భవించిన అమ్మవారిని అక్కడ ఉండే ఋషులు నిమిషాంబికాదేవిగా స్తుతించారు. అలా అమ్మవారికి అయితే నిమిషాంబికాదేవి అనే పేరైతే వచ్చిందనమాట. అప్పటి నుంచి ఆ రాజవంశస్థులు అమ్మవారిని తమ కులదైవంగా అయితే పూజిస్తున్నారు. అలా శ్రీ మాతా నిమిషాంబికాదేవి అమ్మవారు శ్రీ సోమకుల వంశ క్షత్రియుల కులదైవంగా అయితే పూజలు అందుకుంటున్నారు. అంతేకాకుండా ఈ దేవాలయానికి అయితే ఒక మరొక ప్రత్యేకత అయితే ఉందన్నమాట. అదేంటంటే ఇక్కడ ధ్వజస్తంభం ముందు నించొని ఒక్క నిమిషం లోపు అయితే కోరికనైతే కోరుకోవాలి. అలా కోరుకున్న కోరిక ఇరవై ఒక్క సెకండ్లు లేదా ఇరవై ఒక్క నిమిషాలు లేదా ఇరవై ఒక్క రోజుల్లోపు అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తులైతే ప్రగాఢంగా అయితే నమ్ముతున్నారు. విధానం అయితే ధ్వజస్తంభం దగ్గర కోరిక కోరుకొని తరువాత దేవాలయానికి పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. అలా ఆ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారిని మళ్ళీ దర్శించుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేయాలి. మీరు కనుక ప్రదక్షిణ చేయాలనుకుంటే కనుక దేవాలయంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అయితే అనుమతి ఉంటుంది. మధ్యాహ్నం అయితే రెండు గంటల నుండి ఐదు గంటల వరకు అయితే అనుమతి ఉంటుంది. మిగతా సమయాల్లో అయితే దేవాలయంలో అర్చనలు దర్శనం అయితే చేసుకోవచ్చు, కానీ ఈ ప్రదక్షిణలకైతే ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. అలా ప్రదక్షిణ చేస్తూ మనం ఇక్కడైతే మనకి ఒడిబియ్యం అయితే అమ్మవారికి అయితే అందరూ సమర్పించుకుంటున్నారు. అమ్మవారి ఉత్సవమూర్తిని అయితే దర్శించుకోండి. ఆ పక్కనే అయితే మనకి విఘ్నేశ్వర వారి దేవాలయం కూడా ఉంది. ఆ పక్కనే మనకి సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. దాని పక్కనే మనకి సాయిబాబా అండ్ దత్తాత్రేయ స్వామి వాళ్ళ విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. వారికి కూడా నమస్కారం చేసుకుంటే పక్కనే మనకి శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడికి వస్తే అందరినీ అయితే మనం దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు మంగళవారం అన్నమాట. ఇక్కడ మంగళవారం స్పెషల్ ఏదంటే హనుమంతుల వారికి కూడా చిన్న దేవాలయం ఉంది. హనుమంతుల వారికి అయితే తమలపాకుల దండతో అయితే ప్రత్యేక పూజలు అయితే చేస్తారన్నమాట. స్వామివారిని కూడా చూసి నమస్కారం చేసుకోండి. స్వామివారి పక్కనే మీకు స్వామివారి పక్కనే మీకు నాగదేవతలు కూడా ఉన్నారు. వారికి కూడా నమస్కారం చేసుకొని అయితే మనం ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసి దర్శనం కంప్లీట్ చేసుకొని అమ్మవారిది దేవాలయం లోపల నుంచి బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ మరొక విషయం అయితే మీకు చెప్పడం మర్చిపోయాను. లేడీస్ కంపల్సరీ జడనైతే అల్లుకొని కానీ ముడివేసి కానీ రావాలి, లేదంటే ప్రదక్షిణకైతే అనుమతించరన్నమాట. ఈ దేవాలయం ఎదురుగా శ్రీ పోచమ్మ అమ్మవారి దేవాలయం కూడా ఉందన్నమాట. ఆ దేవాలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాం రండి.
ఇక్కడ బయట నాగదేవతలు అయితే ఉన్నారు. వారికి నమస్కారం చేసుకొని దేవాలయం లోపలికి వెళ్ళగానే ఎదురుగా అమ్మవారు అయితే మనకి దర్శనం ఇస్తారన్నమాట. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మొత్తంగా ఈ దేవాలయం వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో అదనమాట ఈ వీడియోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేయండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా అండి, బాయ్.